శివానందలహరి చదువుతున్న ఆవిడ, స్వామివారు ఆవిడ మధ్య జరిగిన సంభాషణను మనం చక్కగా తెలుసుకుందాం. మా అమ్మాయి వివాహం చాలా ఆలస్యం అవుతూ ఉంది. అన్ని రకాలుగా సరిపోయిన సంబంధాలు కూడా ఏదో ఒక కారణం వల్ల తప్పుకుంటున్నాయి. ఇది నాకు చాలా దిగులు కలిగించే విషయం అయింది. పరమాచార్య స్వామి వారే దారి చూపాలని నేను కోరుకుంటున్నాను. నేను నా భర్త స్వామివారిని దర్శించుకోవాలని నిర్ణయించుకున్నాం. అక్టోబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఐదున కాంచీపురం వెళ్ళాం. ఆ రోజు శని ప్రదోషం కావడంతో స్వామివారి దర్శనం కోసం చాలామంది భక్తులు వచ్చారు. స్వామివారి సమక్షంలో శ్రీమతి పద్మా సుబ్రహ్మణ్యం మరియు శ్రీమతి శ్యామల బాలకృష్ణన్ పాడుతున్నారు. మా వంతు రాగానే ఏమి కావాలి అని అడిగారు స్వామి. త్వరగా మా కుమార్తె వివాహం జరగడానికి మీ ఆశీస్సులు కావాలి. తన జాతకాన్ని మీ చేతులతో తాకి దానిపై కాస్త కుంకుమ పెట్టి అని చెప్తున్నాం. ఒక పళ్ళబుట్టపై అమ్మాయి జాతకాన్ని ఉంచి స్వామివారి దగ్గరగా పెట్టాం. స్వామివారి జాతకాన్ని చేతితో తాకలేదు, కానీ దూరం నుంచి ఆశీస్సులను అందించారు. మీకు అమ్మవారి అనుగ్రహం ఉంది, నెల రోజుల్లో మంచి సంబంధం కుదురుతుంది అని అన్నారు. నేను ప్రసాదంగా తీసుకుని ఇప్పుడు స్వామివారి అధిష్టానం ఉన్న చోట ఉండే చెట్టు కింద కూర్చుని శివానందలహరి చెప్పుకున్నాను. స్వామివారికి దాదాపు ముప్పై అడుగుల దూరంలో కూర్చుని ఉన్నాను. పెద్ద పెద్ద వరుసలో నిలబడి ఉన్న భక్తులు దర్శనం చేసుకుంటూ చిన్నగా ముందుకు సాగుతున్నారు. కళ్ళు మూసుకుని ఒక ముప్పై శ్లోకాలు చెప్పుకుని ఉంటాను. అప్పుడు ఒక శాస్త్రి గారు నా వద్దకు వచ్చి నాతో పరమాచార్య స్వామి వారు మిమ్మల్ని రమ్మన్నారు అని అన్నారు. నేను ఇప్పుడు ప్రసాదాన్ని స్వీకరించాను అని బదిలిచ్చాను. శివానందలహరి చదువుతున్న ఆవిడని పిలుచుకురమ్మని పెరివి పెరియవా నన్ను ఆదేశించారు అన్నారు ఆ శాస్త్రి గారు. నేను నిశ్చేష్టురాలినయ్యాను. వెంటనే స్వామివారి వద్దకు వెళ్ళాను. నీవు ఎవరు, ఎక్కడి నుండి వస్తున్నావు, నీ భర్త ఎక్కడా అని అడిగారు స్వామివారు. నేను బీసెంట్ నగర్ నుండి వస్తున్నానని తెలిపి నా భర్త కోసం వెతకనారంభించాను. నా భర్త దొరకగానే మరలా స్వామివారి సమక్షంలోకి వచ్చి నమస్కరించాను. స్వామివారు మిమ్మల్ని ఆశీర్వదించి అమ్మవారి అనుగ్రహం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది, ఆ అనుగ్రహమే నేను చూసుకుంటుంది అని తెలిపారు. మేము ప్రసాదం తీసుకుని వచ్చేసాము. కొన్ని రోజులు గడిచిన తర్వాత మా అబ్బాయి అడిగాడు, ఏంటి అమ్మా నెల లోపల ఏదో జరుగుతుంది అని చెప్పారు అన్నావు, కానీ ఏమీ జరగలేదు అని పెరివయ్య చూసుకుంటారులే అని అన్నాను నిశ్చయంగా.
మేము ఐప్పసి నెలలో స్వామివారి దర్శనం చేసుకున్నాము. డిసెంబర్ పదహారు నుండి మార్గశిర మాసం ప్రారంభం అవుతుంది. డిసెంబర్ పద్నాలుగున అమ్మాయి వివాహం నిశ్చయమైందని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు అనుకుంటా. పార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. సర్వే జనా సుఖినో భవంతు.